బాగుందా కూర? అన్నం
అయ్యా బాబుగారు, అయ్యా ఆ భీమన్న మనుషులు వచ్చి ఊరి మీద పడి మొత్తం అల్లకల్లోనే చేస్తున్నాయా. అయ్యా అయ్యా.
ఏమండి ఏమండి
బావగారు, బావగారు, ఎక్కడికి బయలుదేరారు? వేటకా?
అవును మహేంద్ర, నేను వెళుతున్నది వేటకే.
వద్దు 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 బావగారు, ఆ బందిపోటు గజ దొంగ భీమన్న అసలే కనికరం లేని కసాయి వాడు. అలాంటి వాడితో మనకెందుకు బావగారు? లోపలికి పదండి.
మహేంద్ర, నేను వెళుతున్నది ఆ గజ దొంగ బందిపోటు భరతం పట్టడానికే మహేంద్ర. నేను రాజావారిని, తప్పుకో.
ఏమండి వద్దండి, నా మాట వినండి. అసలే వాళ్ళు నరరూప రాక్షసులు, అయినా వాళ్ళ జోలికి మనకెందుకండి? వద్దండి, మీ ప్రయత్నాన్ని మానుకోండి, నా మాట వినండి.
భువనేశ్వరి, మహేంద్ర, అక్కడ ప్రాణభయంతో పరుగులు తీస్తున్న అబలల క్రందనలు మీకు వినిపించటం లేదా? అయినా నేను రాయిని, రప్పను కాను, రాచ బిడ్డను. మహేంద్ర, ఈ చుట్టుపక్కల వంద గ్రామాల ప్రజల ఆలన చూడవ పాలన చూడవలసిన రాజవంశం మాది. తప్పుకో మహేంద్ర, తప్పుకో.
వద్దండి, నా మాట వినండి. అయినా మీరు చల్లగా ఉంటేనే కదండి ఈ గ్రామ ప్రజలు, ఈ ఊళ్ళో వాళ్ళంతా చల్లగా ఉండేది. వద్దండి, నా మాట వినండి.
భువనేశ్వరి, పిరికి పందలా బతికే కంటే సింహంలా ఒకరోజు బతకటం మంచిది. ఈ ప్రజల పాలన వదిలిపెట్టి నన్ను నపుంసకుడిలా బతకమంటావా?
అవును బావగారు, మీ తమ్ముడు సురేంద్ర వర్మ ఆ బందిపోటు గజ దొంగ భీమన్న తమ్ముడిని ఊరిలో నడి బొడ్డున ఉన్న చెట్టుకు కట్టేసి చితక బాదాడు. అది తెలిసి అలివిగాని ఆవేశంతో ఊరి మీద పడి నానా బీభత్సం సృష్టిస్తున్నాడు ఆ భీమన్న.
ఏమిటి మహేంద్ర నువ్వు చెప్పేది? నా తమ్ముడు సురేంద్ర వర్మ ఆ బందిపోటు గజ దొంగని దేహశుద్ధి చేశాడా? సహబాష్! అది నా తమ్ముడంటే, అది ఈ రాజా రఘునాథ వర్మ వంశం అంటే. చూడు చూడు, ఇప్పుడు ఎక్కడున్నాడు మా తమ్ముడు
తెలియదు తెలియదు బావగారు.
తెలుసుకోండి. అదే అదే మీ పని.
అలాగే బావగారు, అవసరమైతే పది మందిని నాలుగు మూలలా పంపించి ఆ సురేంద్ర వర్మ ఎక్కడున్నా సురక్షితంగా వెంట పెట్టుకొని వస్తాం బావగారు.
వెళ్ళిరండి మహేంద్ర, వెళ్ళిరండి.
వస్తాను బావగారు.
ఆ భువనేశ్వరి, మన బాబు జాగ్రత్త. భువనేశ్వరి వస్తా.
ఏమండి, వద్దండి, నా మాట వినండి, వద్దండి.
భువనేశ్వరి, నపుంసకుడిలా బతకటం నాకు ఇష్టం లేదు. నేను వాళ్ళు తేల్చుకొని వస్తా. నువ్వు జాగ్రత్తగా ఉండండి. వస్తా.
ఏమండి, ఏమండి, ఏమండి? అయ్యో భగవంతుడా, ఈ యుద్ధంలో ఎవరికి ఏమీ కాకూడదు. నా కుటుంబం చల్లగా ఉండాలి. అంతకంటే ఆ భగవంతుడిని నేనేమీ కోరుకోను.